జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా చక్కటి పవర్ఫుల్ అయిన సర్వరోగ నివారణ మంత్రము, పరిహార శాస్త్రంలో చెప్పబడిన ఈ మంత్రాన్ని గనక మనము రోజు చదువుతూ ఉంటే ఎటువంటి అనారోగ్య సమస్యలైనా సరే, అంతు చిక్కని రోగాలైనా సరే, ఏవైనా సరే తప్పకుండా తగ్గి తీరవలసిందేనండి. చాలా చక్కటి పరిహార మంత్రము ఇది. పరిహార శాస్త్రంలో చెప్పబడిన సర్వరోగ నివారణ మంత్రము. అంటే మనకు తెలియకుండానే మనము చాలా రోగాలతో బాధపడుతూ ఉంటాము. ఎన్ని మందులు వాడినా కూడా అవన్నీ కూడా తగ్గకుండానే ఉంటాయండి, మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇలా రకరకాల అనారోగ్య సమస్యలతో మనము బాధపడుతూ ఉంటాము. ఈ కలియుగంలో అసలు ఏ రోగం ఎందుకు వస్తుందో కూడా తెలియని పరిస్థితుల్లో మనము ఉంటూ ఉంటాము. ఎన్నో మందులు వాడుతుంటాము, డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటాము, ఎన్నో చెకప్లని, ఎన్నో స్కానింగ్లని తీయిస్తూ ఉంటాము. దాంట్లో కొన్ని తెలుస్తూ ఉంటాయి, కొన్ని అసలు తెలియకుండా కూడా ఉంటూ ఉంటాయి. ఎన్నో మందులు వాడుతున్నా సరే ఆ నొప్పులు అనేవి తీరవు. కొంతమందికి పూర్తిగా హెడేక్ వస్తూ ఉంటుంది, చాలామందికి నడుము నొప్పి అని తగ్గట్లేం లేదని ఎన్ని మందులు వాడినా సరే బాధపడుతూ ఉంటారు. అయితే ఈ పరిహార శాస్త్రంలో మనకి ఒక మంత్రము అనేది సర్వరోగ నివారణ మంత్రము అనేది ఉందండి. ఈ మంత్రము అన్నిటికీ పనిచేస్తుంది. రోజుకి కనీసము ఒక 11 సార్లు ఈ మంత్రాన్ని అనుకుంటూ ఉంటే మన అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం అవుతాయండి. అంటే మనకు వచ్చే అతిపెద్ద భయంకరమైన సమస్యలు కూడా దూరం అయిపోవాలి అంటే ఈ మంత్రము అనేది మనము రోజు కూడా ఏదో ఒక సమయంలో, తీరిక సమయంలో అయినా పర్వాలేదు, పూజ చేసుకునేటప్పుడైనా పర్వాలేదు, లేదా రాత్రి నిద్రించే ముందైనా సరే ఈ మంత్రాన్ని మనము చదువుతూ ఉంటే ఎటువంటి అనారోగ్య సమస్యల నుంచి అయినా సరే మనకి ఒక చక్కటి పరిష్కార మార్గము అనేది కనబడుతుందండి. చాలామంది ఈ కలియుగంలో ఎన్నో రకాల సమస్యలు, ఈ కాలుష్యం వల్ల కావచ్చు, లేదా ఫుడ్ వల్ల కావచ్చు, బయట రకరకాల ఫుడ్స్ తినడం వల్ల కూడా లోపల అనేది మనకి అనేక రకాల పాయిజనస్ థింగ్స్ అనేది పెరిగిపోయి ఒక్కసారిగా అవి అనారోగ్యంతో మనకి బయటకు కనిపిస్తూ ఉంటాయండి. అయితే ఇవన్నీ కూడా మనకి క్రమ పద్ధతిలో మారాలి అంటే ఈ మంత్రము కూడా చాలా చక్కగా పనిచేస్తుందండి. ముందు నుంచి చదవటం వల్ల మనము ఆ అనారోగ్య సమస్యల నుంచి మనము బయటపడటానికి చక్కటి పరిష్కార మార్గము ఈ మంత్రము అనడంలో సందేహం లేదండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో తప్పకుండా వాళ్ళందరూ కూడా ఈ మంత్రాన్ని రోజు చదువుతూ ఉండండి. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యల నుంచి బయటపడండి. ఆ మంత్రమే ఈరోజు మనము ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా, నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రోజు కనీసం 11 సార్లు, చాలా చిన్న మంత్రము ఒక 11 సార్లు అనుకుంటూ ఉండండి. ఎటువంటి అనారోగ్య సమస్యల నుంచైనా మనము బయటపడటానికి ఈ మంత్రము సహాయపడుతుందండి. ఆ మంత్రము ఏమిటి అంటే ఏం యం నమః, ఏం యం నమః, ఏం యం నమః అనేది మనకి పరిహార శాస్త్రంలో చెప్పబడిన చాలా చక్కటి అద్భుతమైన సర్వరోగ నివారణ మంత్రము అండి. కాబట్టి ఈ మంత్రాన్ని మనం చదవటం వల్ల మన యొక్క ఆరోగ్య సమస్యల్లో, అంటే ఆరోగ్యము అంటే మహాభాగ్యము అండి. ఆ ఆరోగ్యాన్ని మనం మంచిగా ఉంచుకోవాలి అంటే అనారోగ్య సమస్యల నుంచి బయటపడాలి. ముందుగానే ఈ మంత్రం మనం చదువుతూ ఉండటం వల్ల మనకి రావాల్సిన అనారోగ్యములన్నింటినీ నుంచి కూడా మనము తప్పించుకోవచ్చు అండి. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రోజుకి కనీసము 11 సార్లు చదువుతూ ఉండండి. ఎటువంటి అనారోగ్య సమస్యకైనా సరే ఫుల్ స్టాప్ పెట్టేటువంటి ఈ చక్కటి మంత్రాన్ని కనుక మనం ప్రతినిత్యము చదవటం వల్ల మంచి ఆరోగ్యాన్ని కూడా పొందవచ్చండి. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కవారు తప్పకుండా చదవండి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe.